Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం కృపను అనుగ్రహించే దేవుడు, కృప అనే అంశాన్ని ధ్యానం చేసుకుందాం. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రియ సహోదరి సహోదరులారా, కృప అనే అంశాన్ని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కృప అనేది చాలా సుదీర్ఘమైన అంశంగా అనేక సార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందులో భాగంగానే ఈ కృప అనే అంశంలో వరుస ధ్యానాల్లో భాగంగా ఉదయకాలమందు మన దేవుడు కృపను అనుగ్రహించే దేవుడు. ఆయన దగ్గరే దాచిపెట్టుకునే దేవుడు కాదు, ఆయన దగ్గరే ఉంచుకునే దేవుడు కాదు. మన దగ్గర ధనాన్ని దాచుకుంటాం, ఎవరికి ఇవ్వటానికి ఇష్టపడం. ఆఖరికి మన ఇంట్లో కావలసిన అవసరతలు కూడా ఖర్చు పెడటానికి చాలాసార్లు ఆలోచించి ప్లానింగ్ చేసుకొని ప్రణాళికబద్ధంగానే ప్రతి రూపాయిని ఖర్చు పెడటానికి మనం ఇష్టపడతాం. అందరూ అది చేసేది ఆ విధంగానే చేస్తారు. దాదాపుగా అందరూ అదే విధంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ధనం విలువైనది. ధనం మాత్రమే కాదు, కానీ విలువైన ప్రతి వస్తువు ఏదైనప్పటికీ నా దృష్టిలో కొన్ని విలువైనవి ఉండొచ్చు, అదే వస్తువు మిగిలిన వాళ్ళ దృష్టిలో విలువ కాకపోయి ఉండొచ్చు. మన జీవితాల్లో మన ఇల్లు మనకు విలువై ఉండొచ్చు, మన మన జీవితాల్లో మన కారు విలువై ఉండొచ్చు, డబ్బు విలువై ఉండొచ్చు, బంగారం విలువై ఉండొచ్చు, మనకున్న మొబైల్స్ అలాంటి విలువై ఉండొచ్చు. కానీ వాటిని వేరే వాళ్ళకి ఇవ్వటానికి అంతగా మనము ఇష్టపడము, సంకోచిస్తూ ఉంటాం. మనకు దగ్గర వాళ్ళని మనం అమితంగా ప్రేమించే వారికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే ఇస్తాం. కానీ దేవుడికి మనకి ఏం సంబంధం? ఇంట్లో వాళ్ళే ఇంట్లో వాళ్ళకి ఏమన్నా ఇవ్వటానికి ఆలోచించి ప్రణాళికాబద్ధంగా ఇస్తుంటే దేవుడికి మనకేం సంబంధం? ఆయన కృపను అనుగ్రహిస్తున్నాడు. నా కృప నీకు చాలును అంటున్నాడు.
ఇంతకన్నా దేవుణ్ణి స్తుతించటానికి మరే కారణము అవసరం లేదు. భూమి మీద రక్త మాంసములతో జీవించిన ప్రతి మానవుడు దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? ముఖ్యంగా ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం ఆయన్ని ఎందుకు స్తుతించాలంటే ఉచితముగా ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ లోకంలో ధనాన్ని, విలువైన వాటిని మనం ప్రేమించే వారిని ఇవ్వటానికి వెనకాడే మనము ఏ సంబంధము లేని, మనలో పోనేమన్నా మంచి ఉందా? మనమేమన్నా నీతిమంతులమా? మనమేమన్నా ఉత్తమంలా? మనమేమన్నా భూలోకములో మంచి స్థితిలో ఉండిన వారమా? మన జీవితం ఎలాంటిదో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పాపంలోనే జన్మించిన వారం, మన ఆలోచనలు, మన క్రియలు, తలంపులన్నీ పాపం. అయినా ఆయన పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. పాపులను రక్షించటానికి ఆయన కృపను మనకు అనుగ్రహించాడు. ఆయన కృప లేకపోతే యేసు ప్రభు వారి లోకానికి దిగి వచ్చేవారు కాదు. ఆయన కృపలో భాగంగానే ఆయన లోకానికి దిగి వచ్చి మన కోసం తన ప్రాణాన్ని అర్పించి ఆయన తిరిగి లేచి మనల్ని రక్షించుకున్నాడు. రక్షించుకోవటమే కాకుండా ఆయన కృపను మన పట్ల అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం. మనలో ఏ అర్హత లేకపోయినా, మనలో ఏ ఆధిక్యత లేకపోయినా, మనలో ఏ ఘనత లేకపోయినా, మళ్ళీ మాట్లాడితే మనము జిగటగల దొంగ ఊబిలో ఉండిన వారం, చేద నుండి జారిడి బిందువులు లాంటి వారం, మనము గడ్డి పువ్వుతో సమానం, గాలి మీద వీచే ఆ దుమ్ము లాంటి వారం. అలాంటి వారి మీద ఆయన కృపను అనుగ్రహించాడంట. చాలా శ్రేష్టమైన మాట. యెహోవా దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఎవరికి అనుగ్రహిస్తాడు కూడా కింద ఉంది. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఆయన మేలు చేయక మానే దేవుడు కాదు. ఆయన మేలు చేసేవాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేసేవాడు. యథార్థంగా ప్రవర్తించే వారి మీద ఆయన కృప అనుగ్రహించే దేవుడు. సైన్యములకు అధిపతి యెహోవా నీ యందు నమ్మికించువారు ధన్యులు అనే మాటను చూస్తూ ఉన్నాం. ఈ మాట ప్రధాన గాయకునికి గిత్తీతు అను రాగం మీద పాడదగిన కోరహు కుమారుల కీర్తనలో ఎనభై నాలుగో కీర్తనలో పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నాం. కాబట్టి ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృప మన పట్ల అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం. అట్టి కృపగల దేవుణ్ణి, మనకు అనుగ్రహిస్తున్న ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృపను మాకు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.